హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యం సేమియా పాయసం. ఎంతో కమ్మనైన ఈ పాయసం ఈజీగా చాలా రుచిగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. సింపుల్గా ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ పాయసం కోసం ముందుగా మనం ఒక బౌల్లో ఒక మూడు స్పూన్ల వరకు సగ్గుబియ్యం తీసుకోవాలి. సగ్గుబియ్యం తీసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ సగ్గుబియ్యంని ఒకసారి వాష్ చేసుకొని తీసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం సగ్గుబియ్యం మునిగే వరకు కూడా వాటర్ యాడ్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు ఈ సగ్గుబియ్యంని నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అంతా కూడా కరిగిన తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి జీడిపప్పు అనేది ఈ విధంగా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు కిస్మిస్ వేసుకోవాలి. కిస్మిస్ అనేవి మనకి త్వరగా వేగిపోతాయి కాబట్టి జీడిపప్పు అనేది కాస్త ఫ్రై అయిన తర్వాత వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ అనేవి ఫ్రై అయిన తర్వాత మనం వీటిని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు వరకు సేమియా తీసుకోవాలి. ఈ సేమియాని మనం కలుపుతూ కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. సేమియాని కలుపుతూ ఫ్రై చేయడం వల్ల మాడిపోకుండా ఈవెన్గా ఫ్రై అవుతుంది. సేమియా అనేది మనకి ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మనం ఈ సేమియాని పక్కకు తీసుకోవాలి. తర్వాత మనం స్టవ్ పైన ఒక గిన్నెలో మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ అనేది మనకి ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోకి నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. సగ్గుబియ్యం వేసుకొని వీటిని ఒకసారి కలుపుకొని మనం ఈ సగ్గుబియ్యాన్ని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలకి మనకి సగ్గుబియ్యం అనేవి మెత్తగా ఉడికిపోతాయి. చూడండి, మనకి సగ్గుబియ్యం అనేవి ఈ విధంగా మెత్తగా ఉడికిపోయాయి కదా. మనం ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో ఒక మూడు కప్పుల వరకు పాలు తీసుకోవాలి. మొత్తంగా మనం ఈ పాయసానికి ఒక కప్పు వరకు సేమియా, అలాగే మూడు కప్పుల వరకు పాలు, రెండు కప్పుల వరకు వాటర్ వేసుకున్నాము. ఈ కొలతలతో వేసుకుంటే పాయసం అనేది మనకి చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. పాలు వేసుకున్న తర్వాత పాలు అనేవి ఒక పొంగు వచ్చి ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా వేసుకోవాలి.
ఈ సేమియా అంతా కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సేమియాని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ సేమియా ఉడకడానికి మనకి ఆరు నుండి ఏడు నిమిషాలు పడుతుంది. చూడండి, మనకి సేమియా అనేది ఈ విధంగా మెత్తగా ఉడికిపోవాలి. ఈ విధంగా సేమియా అనేది మెత్తగా ఉడికిపోయిన తర్వాత మనం ఇందులోకి షుగర్ యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు సేమియాకి మనకి ఒకటి పావు వరకు షుగర్ వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. షుగర్ తక్కువ తినేవాళ్ళు ఒక కప్పుకి ఒక కప్పు షుగర్ అయితే సరిపోతుంది. ఎక్కువ తినాలనుకునే వాళ్ళు ఒక కప్పు సేమియాకి ఒకటిన్నర కప్పు వరకు షుగర్ వేసుకోండి. షుగర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని షుగర్ అంతా కూడా బాగా కరిగే వరకు మనం ఉడికించుకోవాలి. చూడండి, మనకి షుగర్ అంతా కూడా బాగా కరిగిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి ఒక స్పూన్ వరకు యాలకుల పొడి, అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఈ విధంగా పాయసం చేసి చూడండి. చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. అలాగే ఏదైనా స్పెషల్ డేస్లో కానీ ప్రసాదం రెసిపీకి కానీ ఈజీగా చాలా తక్కువ టైంలో సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి.